Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం కండిషన్స్ చూసుకున్నాం, కాంట్రా ఇండికేషన్స్ చూసుకున్నాం. అన్ని కండిషన్స్ నేను ఫుల్ఫిల్ చేసేస్తున్నానండి. నాకు ఫైబ్రాయిడ్ కూడా పెద్దగా లేదు, మోడరేట్ సైజ్ లో ఉన్నాయి, కొన్ని మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, లేదంటే ఒకటే ఫైబ్రాయిడ్ ఉంది. నాకు బ్లీడింగ్ ప్రాబ్లం ఏం లేదండి, సో నాకు ఎలర్జీస్ కూడా ఏమీ లేవండి, నేను చేపించేసుకోవచ్చా UAE? ఒక్కసారి చేపించుకునే ముందు ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ని చూడండి. ఎందుకనంటే UAE బెనిఫిట్స్ తో కంపేర్ చేస్తే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకు రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి ఇంత డీటెయిల్ గా డిస్కస్ చేసుకుంటున్నాము అని అంటే, మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మయోమెక్టమీ అంటే డైరెక్ట్ గా ఫైబ్రాయిడ్స్ ని రిమూవ్ చేయడం గురించి మాట్లాడతారు, లేదంటే hysterectomy uterus as such remove చేయడం గురించి మాట్లాడతారు తప్ప UAE ప్రొసీజర్ గురించి ఎక్కువ మంది డిస్కస్ చేయరు. ఎందుకు డిస్కస్ చేయరు అని అంటే, ఫస్ట్ థింగ్ ఇన్స్ట్రుమెంటేషన్, దాని you know ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ కలిపి చేయాల్సి ఉంటుంది, ఒక రేడియాలజిస్ట్, ఒక గైనకాలజిస్ట్, అందరూ కలిపి చేయాల్సిన సర్జరీ. దాంతో పాటు దీంతో అసోసియేట్ అయిన risk factors and after surgery దీంట్లో ఉన్న పొటెన్షియల్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉన్నాయండి. ఇది ఈ పొటెన్షియల్ ఫ్యాక్టర్స్ వల్లనే చాలా మంది UAE చేయడానికి భయపడతారు, లేదు అని అంటే చేయించుకోవడానికి కూడా ఇష్టపడరు. సో ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటనేది ఒకసారి చూద్దాం. ఒకటి అబ్నార్మల్ బ్లీడింగ్. ఒక్కొక్కసారి ఈ బ్లాకేజ్ సరిగ్గా జరగకపోతే ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ అయిపోవచ్చు, అంటే సివియర్ బ్లీడింగ్ అనేది కనిపించవచ్చు. అబ్నార్మల్ గా కూడా బ్లీడింగ్ అవ్వచ్చు. బ్లాకేజ్ సరిగ్గా లేకపోతే ఫైబ్రాయిడ్ పెరగొచ్చు, ఫైబ్రాయిడ్ తగ్గొచ్చు, ఫైబ్రాయిడ్ సడన్ గా రెడ్ డిజనరేషన్ కి గురవ్వచ్చు, దానివల్ల ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, బాడీలో ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవ్వచ్చు. సో ఇట్లాంటివన్నీ అవుతాయి. యూట్రస్ కి కూడా ఇంజురీ జరగచ్చు. ఎందుకు? ఏదైతే మనం ఈ ఎంబోలస్ ని పంపిస్తున్నామో సరైన చోటకి చేరుకుంటే పర్వాలేదు, అది సరైన చోటకి చేరకుండా డిఫరెంట్ డిఫరెంట్ చోటలకి వెళ్ళి చిన్న చిన్న క్యాపిలరీస్ లో కతుక్కుపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? యూట్రస్ కి బ్లడ్ సప్లై రాదు. యూట్రస్ కే బ్లడ్ సప్లై రానప్పుడు యూట్రస్ చనిపోతుంది, నెక్రోసిస్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, ఫోకల్ నెక్రోసిస్ ఇన్ యూట్రస్ ఉంటుంది. సో దీనివల్ల ప్రాబ్లం అవుతుంది, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ పంక్చర్ సైట్ దగ్గర ఏదైతే మనం ఈ ఫిమోరల్ ఆర్టరీ దగ్గర ఇంజెక్ట్ చేస్తున్నాం, పంక్చర్ చేస్తున్నామో అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. మీరు ఒకవేళ హెల్దీ కండిషన్ లో లేదు అని అనుకోండి, లేదు అని అంటే హెల్దీగా హీల్ అవ్వట్లేదు అని అనుకోండి, అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హెమటోమా. హెమటోమా అంటే ఇక్కడ మనం పంక్చర్ చేస్తున్నాం కదండి ఫిమోరల్ ఆర్టరీని, అక్కడ బ్లడ్ క్లాట్ అయ్యి బ్లడ్ పూలింగ్ అయిపోయి ఆర్గాన్ లోపలికి బ్లడ్ వెళ్ళే ఛాన్స్, అంటే ఆర్గన్ ఏరియా దగ్గర బ్లడ్ పూల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది, దాన్ని హెమటోమా అనొచ్చు. Injury to the artery being used అంటే ఏదైతే మనం దీన్ని ఇంజెక్ట్ చేస్తున్నామో, మనం దీన్ని వెయిన్స్ లోకి ఇంజెక్ట్ చేయట్లేదండి, డైరెక్ట్ ఆర్టరీలోకి ఇంజెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఆర్టరీ పంక్చర్ అయ్యి సరిగా హీల్ అవ్వని ఛాన్సెస్ ఉన్నా కూడా మనకి ప్రాబ్లం అయిపోతుంది, బ్లీడింగ్ అయిపోతుంది. ఆ ఏరియాలో క్లాట్ అయిపోవడం, బ్లడ్ ఆ ఏరియాలో బ్లీడింగ్ అయిపోవడం, తై అంతా ఇన్ఫెక్ట్ అయిపోవడం కూడా అవుతుందండి. దాంతో పాటు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం. అదేంటండి, ఫర్టిలిటీ కోసమే కదా UAE అనేది కనిపెట్టారు. అవునండి, ఫర్టిలిటీ కోసమే కనిపెట్టారు. బట్ the thing ఏంటి అని అంటే ఈ UAE సరిగ్గా చేయలేదు, లేదంటే బై మిస్టేక్ ఏదైనా ప్రాబ్లం అయింది, ఈ ఎంబోలస్ అనుకున్న చోట కాకుండా చిన్న చిన్న ఆర్టరీస్ లో ఇరుక్కుపోయింది, యూట్రస్ అంతా కూడా మనకి ఈ ఎంబోలస్ ఇరుక్కుపోవడం వల్ల, లేదంటే ఎంబోలస్ ఈ క్యాపిలరీస్ లోకి ఉండిపోవడం వల్ల మనకి యూట్రస్ లో ఫోకల్ నెక్రోసిస్ స్టార్ట్ అయిందంటే మీకు ఇన్ఫర్టిలిటీ అంటే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా మటుకి పడిపోతూ ఉంటాయి. అండ్ దాంతో పాటు లాస్ ఆఫ్ మెన్స్ట్రువల్ పీరియడ్స్, కొంత కొంతమందికి మెయిన్ ఆర్టరీ బ్లాక్ అయినప్పుడు మొత్తం ఈ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోయి మెన్స్ట్రుయేషన్ కూడా ఆగిపోయే ఛాన్స్, అంటే మెనోపాజ్ అనేది అనుకున్న స్టేజ్ కన్నా ముందే వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. ప్రీమెచ్యూర్ మెనోపాజ్ మనం డిస్కస్ చేసుకుంటున్నాం. Allergic reaction to the contrast, అంటే ఏదైతే కాంట్రాస్ట్ మెటీరియల్ డై ఇంజెక్ట్ చేస్తున్నారో దానికి ఎలర్జిక్ రియాక్షన్ ఉంటే severely you know anaphylactic reaction start అయ్యి హాస్పిటలైజ్ అయిపోవాల్సిన పరిస్థితి పడుతుంది. బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. వన్స్ మనం ఇంజెక్ట్ చేసాం, ఆల్రెడీ ఎంబోలస్ అనేది ఎక్కడో చోట ఇరుక్కుంటుంది. అది కాకుండా ఈ క్లాట్ ఏదైతే ఆర్టరీలో ఫామ్ అయిందో ఇది ఫ్లోట్ అయ్యి ఫ్లోట్ అయ్యి ఫ్లోట్ అయ్యి బ్లడ్ లో తిరిగి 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 దాని విడ్త్ బట్టి ఒక్కొక్కసారి బ్రెయిన్ లో ఉండిపోవచ్చు. దానివల్ల పెరాలసిస్ వచ్చే ఛాన్స్ ఉంది. హార్ట్ లో ఇరిగిపోతే హార్ట్ కి ప్రాబ్లం వచ్చి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే ఇది ఎంబోలస్ వల్ల కాదండి, అంటే మనం ఇంజెక్ట్ చేసిన దాని వల్ల కాదు, ఈ ఆర్టరీలో బ్లడ్ క్లాట్ ఏదైనా ఫామ్ అయితే. అంటే ఏంటి ఒకసారి క్లియర్ గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి పిక్చర్ ని చూడండి. ఇది ఆర్టరీ అనుకోండి, ఓకేనా. ఇక్కడ మనం ఇంజెక్షన్ ద్వారా పంక్చర్ ద్వారా దీన్ని ఇంజెక్ట్ చేస్తున్నాం, ఒక మెటీరియల్ ని ఇంజెక్ట్ చేస్తున్నాం. వీటి వల్ల ప్రాబ్లం అనట్లేదండి నేను. ఎక్కడ ప్రాబ్లం అంటున్నానంటే ఎక్కడైతే మీరు ఇక్కడ పంక్చర్ చేస్తున్నారు ఈ ఆర్టరీ దగ్గర బ్లడ్ క్లాట్ ఏమైనా ఫామ్ అయింది అనుకోండి, ఈ బ్లడ్ క్లాట్ ఇలాగే ఉంటుంది. బట్ సిన్స్ ఇది ఆర్టరీ కదండి, సో ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల ఈ బ్లడ్ క్లాట్ ఇక్కడ నుంచి విడిపోయి ఫ్లోట్ అయిపోతుందండి బ్లడ్ లోపల. ఫ్లోట్ అయ్యి ఫ్లోట్ అయ్యి ఫ్లోట్ అయ్యి ఎక్కడైనా బ్రెయిన్ దగ్గర కానీ, లేదు అని అంటే స్టమక్ దగ్గర కానీ, లేదు అని అంటే ఎక్కడైనా ఆర్గన్ దగ్గర చిన్న క్యాపిలరీ లోపల ఇది ఇరుక్కుంది అనుకోండి, బ్లడ్ క్లాట్ అనేది ఇరుక్కుంటే ఆ ఆర్గన్ కి చాలా ప్రాబ్లం అవుతుంది, బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, ఆర్గన్ చనిపోతుంది. సో ఇలాంటి పొటెన్షియల్ రిస్క్ ఫ్యాక్టర్స్ లో కూడా మనం యూఏఈని కన్సిడర్ అందుకే చెయ్యము అనమాట. చాలా మంది UAE గురించి ఇది సింపుల్ ప్రాసెసే కదండి అని అనుకుంటారు, బట్ దీంట్లో ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ చాలా ఎక్కువ అండి. అది కాకుండా ఇంకేమేమి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో కూడా ఒకసారి చూద్దామండి. ప్రాసెస్ లోని రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం, అంటే ఒకవేళ ప్రాసెస్ లో ఏమైనా ప్రాబ్లం అయితే ఏమవుతుంది, పొటెన్షియల్ గా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటనేది. బట్ వన్ సర్జరీ అయిపోయిందండి, అయిపోయిన తర్వాత సక్సెస్ అయ్యింది సర్జరీ, అయిపోయినాక కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఏంటి, ఎస్పెషల్లీ మేము చాలా మంది గైనకాలజిస్ట్ తో కూడా వన్స్ మేము చెక్అవుట్ చేసుకుంటే వాళ్ళందరూ చెప్పిన కామన్ థింగ్ ఏంటంటే పెల్విక్ పెయిన్ are pain అనేది చాలా సివియర్ గా ఉంటుంది. వన్స్ UAE అయిన తర్వాత పెయిన్ ఇండెక్స్ అంటే కంట్రోల్ చేసుకునేంత పెయిన్ ఉండదు, చాలా సివియర్ పెయిన్ లోపలికి వెళ్ళిపోతారు. సో పెయిన్ ఇండెక్స్ చాలా ఎక్కువ ఉంటుంది. వెజైనల్ డిశ్చార్జ్ అంటే వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అయిపోయి నడుము లాగేసి వీక్ అయిపోవడం జరుగుతుంది. వామిటింగ్స్, నాజియా ఉంటుంది, ఫీవర్ వచ్చేస్తుంది. కొంతమందికి ఇన్ఫెక్షన్ అయిపోయి ఇన్ఫెక్షన్ తాలూకు వల్ల ఫీవర్, హై ఫీవర్ ఉండడము, కోలుకోలేకపోవడం జరుగుతుంది.
దాని తర్వాత పోస్ట్ ఎంబోలైజేషన్ సిండ్రోమ్ అనేది ఉంటుంది. అంటే దీంట్లో nausea, vomitings, low grade fever ఇట్లాంటి కండిషన్స్ అన్ని టూ టు సెవెన్ డేస్ వరకు కొంతమంది సఫర్ అవుతూ ఉంటారు. బట్ పెల్విక్ పెయిన్ అనేది చాలా కాలం, దీర్ఘకాలంగా అంటే చాలా మంత్స్ వరకు కూడా కొంతమందికి పెల్విక్ పెయిన్ అనేది ఉండొచ్చు. ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అనేది దీంట్లో ఒక potential risk factor. So U A E కనుక మీకు ఎవరైనా సజెస్ట్ చేస్తుంటే ఒక్కసారి ఈ వీడియోలో మేము క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసాము, ఎందుకు చేయించుకోవాలి, ఎందుకు చేయించుకోకూడదు, దీని బెనిఫిట్స్ ఏంటి, దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి ఆర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అనేది కూడా డిస్కస్ చేసాము. ఒకసారి మీరు ఇవాల్యుయేట్ చేసుకోండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, hormonal problems, P C O D, P C O S, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్స్, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లంలో డిస్మెనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. సో మనం కన్సల్టేషన్స్ గురించి డిస్కస్ చేసుకుంటే ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఆఫ్లైన్ కన్సల్టేషన్ మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా మన దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయండి, ఆడియో కన్సల్టేషన్ ఒకటి అండ్ వీడియో కన్సల్టేషన్ ఒకటి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోండి. లేదు ఇంకేమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కేసు బట్టి డిస్కస్ చేసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకున్న రిపోర్ట్స్ మాతో షేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి పట్టే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ కానీ చేసి మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి ఎక్కువ తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ లేదంటే female hormonal issues, female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఇక్కడ ఈ వీడియో చేయడానికి కారణమే ఎక్కువ మంది మన దగ్గర పేషెంట్స్ ఉన్న వాళ్ళలో అడిగిన క్వశ్చన్స్ బట్టి చేస్తున్నాం. సో మంచి సక్సెస్ రేట్ మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది, especially fibroids and female reproductive diseases లో. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే మీకు ఒక గ్రే ఏరియా పేషెంట్ కి డాక్టర్ కి మధ్యలో లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేస్తాం. అండ్ దాంతో పాటు personal care here at Fidicus is top notch. Personal care అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే ఎట్లాంటి అపోహలు ఏమైనా ఉన్నాయా, వాటిని క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తామండి. సో మీకు ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది. If you want to opt for health or మీరు క్యూర్ గురించి కనుక చూస్తుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.